అందరికీ నమస్కారం. 99TV chitraseema కార్యక్రమానికి స్వాగతం. అయితే ఈ చిత్రసీమలో ఈ అంశం, ఈ ప్రోగ్రాము ఈ రోజు నుంచి కొత్తగా ప్రారంభించబడుతుంది. ఇదేమిటంటే ఈ ఈ అంటే ఈ మీకు టైటిల్ ఉండాలి కదా, ఆ టైటిల్ పేరు super hit songs. Super hit songs అనేది టైటిల్ దీనిది. ఈరోజు సినిమా 1985లో విడుదలైనటువంటి తెలుగు సినిమా. ప్రపంచ నటుడు, అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్న నటుడు, అందరికీ తెలిసినవాడైన కమల్ హాసన్ అలాగే రాధిక నటించినటువంటి సినిమా ఇది. చిత్రం పేరు స్వాతి ముత్యం. స్వాతి ముత్యం. ఈ స్వాతి ముత్యం సినిమాలో అంటే ఈ స్వాతి ముత్యానికి దర్శకులు కె విశ్వనాథ్ గారు. విశ్వనాథ్ గారి సినిమాలు మీకు అందరికీ తెలిసే ఉంటాయి. సంగీతం సాహిత్యంతో ముడిపడి ఉంటాయి ఆయన సినిమాలన్నీ కూడా. అద్భుతమైన సినిమా ఇది. ఈ సినిమా అవార్డుల పంట పండించిందనమాట. ఎన్నో ఎన్నో కేంద్రాల్లో 100 రోజులు ఆడిన సినిమా ఇది స్వాతి ముత్యం. ఈ స్వాతి ముత్యంలో ఒక పాట. ఈ పాట ఏమిటంటే సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ అనే పాట. ఈ పాట రచయిత అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఆయన సి నారాయణ రెడ్డి గారు అంటే అందరికీ తెలుసున్న విషయమే. ఆయన ఎంత గొప్ప రచయిత అందరికీ తెలుసు. సి నారాయణ రెడ్డి గారి పాట రాశారు. అలాగే సంగీతం ఇళయరాజా గారు ఇచ్చారు. సంగీత సామ్రాట్ అయిన ఇళయరాజా గారు అంటే, ఇళయరాజా గారి గురించి ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఒక సినిమాలో ఎవరో ఇళయరాజా గారిని పాట రాసిమ్మన్నారట. పాట రాసిమ్మంటే, అదే పాట అంటే ట్యూన్, పాట కాదు, ఆయన రచయిత కాదు, సంగీత దర్శకుడు. ట్యూన్ ఇమ్మన్నారట, మేము రాయించుకుంటాం అని అంటే, వారు ఇంతకు ముందు కొంతమంది సంగీత దర్శకుల్ని కలిసినప్పటికీ కూడా వాళ్ళు 5, 6 అలాగా 7, 8 ట్యూన్స్ ఇచ్చారట. ఇచ్చారు. అలాగే రచయితలు కూడా చాలా చాలా వెర్షన్స్లో పాటలు రాసిచ్చారట. కానీ ఇళయరాజా గారి గొప్పతనం ఏంటంటే, వాళ్ళు అడిగిన వెంటనే ఒక 10 నిమిషాలు బయట కూర్చోమని చెప్పి ఆయన కొద్దిసేపట్లోనే 2 ట్యూన్స్ ఇచ్చారట. 2 ట్యూన్స్ ఇస్తే ఆ 2 ట్యూన్స్లో కూడా ఏది పెట్టాలో కూడా తెలియక వాళ్ళు చాలా తికమక పడిపోయారట. అయ్యో రెండు బాగున్నాయి, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక ఆలోచనలో అనుకుని ఒకటి సెలెక్ట్ చేశారనమాట. అంత గొప్పవాడైనా. అయితే దర్శకుడు విశ్వనాథ్ గారు గురించి మనం చెప్పలేం, ఎందుకంటే జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యమేళ అనేటటువంటిది ఒకటి ఉంది. ఆయన గురించి కె విశ్వనాథ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది, ఏమీ చెప్పకపోతే తప్పే అవుతుంది. అంచేత రెండు మాటలు ఆయన గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన విశ్వనాథ్ గారు కొత్తగా వచ్చినటువంటి, అంటే మొదట్లో కాకి డ్రెస్తో ఆయన సినిమాలు డైరెక్షన్ చేసేవారట. ఎవరో అడిగారట, కాకి డ్రెస్తో మీరు వేసుకుని మీరు డైరెక్షన్ చేస్తున్నారు, అందరూ మంచి మంచి వైట్ షర్ట్లు అలా వేసుకుని చాలా ట్రిమ్గా ఉండి చేస్తారు కదా, ఏమిటి అని విశ్వనాథ్ గారిని అడిగితే ఆయన ఏమన్నాడంటే, కార్మికులు కర్షకులు అంతా కలిస్తేనే సినిమా అవుతుంది, అంటే 24 క్రాఫ్ట్స్ అంటారు దాన్ని, అన్ని సెక్షన్స్ కలిపితేనే అవుతుంది. వాళ్ళందరికీ లేని డ్రెస్ నాకు ఎందుకు, వాళ్ళందరితో పాటే నేను అన్నారట. మహానుభావుడు కె విశ్వనాథ్ గారు, ఆయనకి శతకోటి వందనాలు. ఆయన ఎంత గొప్ప మాట అన్నారో. ఆయన గురించి ఆయన ఒక గ్రంథం, సినిమా ప్రపంచంలో ఎవరైనా రాస్తే ఒక గ్రంథం అవుతుందన్నమాట ఆయన కె విశ్వనాథ్ గారు, అంత గొప్పవారు ఆయన. సరే, ఇప్పుడు పాట గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. మరి పాట గురించి అన్నప్పుడు పాట ఎప్పుడు పుట్టింది అనేది ఒక రెండు మాటలు మనం మాట్లాడుకుని తర్వాత విషయంలోకి వెళ్ళిపోదాం. పాట ఎక్కడ పుట్టిందంటే శ్రమజీవుల నుంచి ఈ పాట పుట్టింది. కార్మిక కర్షకులు పల్లె జనం పల్లె పదాలు పాడుకుంటూ కష్టజీవులు వాళ్ళ స్వేదం, ఆ స్వేదాన్ని నుంచి, అంటే స్వేదంలోంచే పాట పుట్టడం అంటే వాళ్ళు చేసినటువంటి శ్రమకి స్వేదం ఉంటే ఆ స్వేదం నుంచి వాళ్ళ నోట్లోంచి వచ్చినటువంటి పలుకులు పాటలు అయ్యాయి అన్నమాట. అవి కూడా ఏదో మామూలుగా పాడలేదు వాళ్ళు, చక్కగా తాళం, శృతి, తాళం లయబద్ధంగా చాలా అద్భుతంగా ఆ పల్లె పదాలు పాడేవారు వాళ్ళు. అక్కడ పాట పుట్టింది, అది విషయం. ఇకపోతే ఈ సువ్వి సువ్వి సువాలమ్మ పాటకి ట్యూన్ ఇవ్వాలి కదా ముందు. సంగీత దర్శకులు ఇళయరాజా గారు ట్యూన్ ఇవ్వాలి. ఆ ట్యూన్ ఇచ్చారు. ఎలా ఇచ్చారయ్యా అంటే, నన్నా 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 నానా నన్నా నానా నన్నా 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 అక్కడ మ్యూజిక్ వస్తుంది, టెం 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 మ్యూజిక్ వస్తుంది. అక్కడ ఏమని ఇచ్చారు, ఇలా ఇచ్చారు కదా. అది ఆ పాటకి అద్భుతమైనటువంటి, అంటే శ్రీనారాయణ రెడ్డి గారి గురించి మనం చెప్పక్కర్లేదు, ఆయన ట్యూన్కి ఈయన రాసిన పాట సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడమ్మ గువ్వ మువ్వ సవ్వాడలే నవ్వాలమ్మ, సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ అనే పాట. ఈ పాట ఆ రోజుల్లో అంటే అసలు ఈ స్వాతి ముత్యంలో పాటలు అన్నీ కూడా హైలైట్సే, ఏ పాట తీసుకున్నా హైలైటే. కానీ ఈ పాట చాలా హైలైట్ అయిందనమాట. అంటే ఒక కిరీటంలా నిలిచింది స్వాతి ముత్యానికి ఈ పాట. అంత గొప్ప పాట ఇది వారు చేశారు. ఈ కథ విషయానికి వస్తే అది ఎలా పుట్టిందంటే, మరి ఆయన కె విశ్వనాథ్ గారికి ఎలా పుట్టిందో ఈ ఆలోచన, వయసు పెరుగుతున్నప్పటికీ కూడా మనసు పెరిగినటువంటి ఒక యువకుడు కథ ఇది. వయసు పెరుగుతూనే ఉంటుంది, కానీ బాల్యంలో ఉండేటటువంటి ఆలోచనలే ఆ యువకుడికి ఉంటాయి. అలాంటి సినిమా ఈ హీరో కమల్ హాసన్ గారు. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం మనం మాట్లాడుకోవాలి. అందరూ అనేవారట కమల్ హాసన్ గారిని, మీరు ఒక రొమాంటిక్ హీరో, మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వాళ్ళు, ఎంత అద్భుతమైనటువంటి నటులు కదా మీరు, ఇలాగ అమాయకుడి పాత్ర ఇలా చేస్తే ఇది క్లిక్ కాకపోతే, అంటే హిట్ అయితే పర్వాలేదు, అది ఏమైనా డిజాస్టర్ అయిపోయిందంటే మీకు ఉండేటటువంటి ఇమేజ్ అంతా పోతుంది, మీ కెరీర్కే ఇది ఒక నష్టం అని చెప్పి చాలామంది ఆయన్ని నిరుత్సాహపరిచారట. అయితే ఆయన ఒకటే చెప్పారట, ఈ క్యారెక్టరు నేను చేస్తున్నాను, కె విశ్వనాథ్ గారు క్యారెక్టర్ చేయమన్నారు అంటే చేయవలసిందే, మనమేం చెప్పక్కర్లేదు, అది సూపర్ హిట్ అవుతుందని ఆయన అప్పుడే చెప్పారట. కె విశ్వనాథ్ గారి మస్తిష్కంలో వచ్చినటువంటి ఏ ఆలోచన అయినా సరే, ఏ పాట అయినా సరే, ఏ సీన్ అయినా సరే, ఏ దృశ్యం అయినా సరే అది హైలైట్. అంచేత తప్పకుండా ఈ సినిమా హైలైట్ అవుతుందని అప్పుడు కమల్ హాసన్ గారు చెప్పి ఈ పాత్రకి ఆయన ఒప్పుకున్నారంట. ఒప్పుకున్నందుకు మహానుభావుడు నిజంగా ఆర్టిస్ట్ అంటే కమల్ హాసన్ గారు ఆ అమాయకుడైన పాత్రలోనూ ఆ నడక, ఈ సువ్వి సువ్వి సువ్వాలమ్మ పాటలోను చక్కగా ఆ నదిలోకి వెళ్ళి గొంతులేయడం, గోదావరి నదిలోకి వెళ్ళి గొంతులేయడం, అది చూస్తేనే అసలు చూస్తేనే ఒళ్ళు పులకరించిపోతుందన్నమాట. ఈ పాట వింటే తాదాత్మ్యం, పారవస్యం, ఎంత అద్భుతమైనటువంటి పాట ఇది. ఈ పాటని వినండి, మీరు తెలుస్తుంది అంత అద్భుతమైన పాట ఇది. ఇక ఇప్పుడు పాట గురించి మళ్ళీ ఇంకొకసారి చెప్పేసి మనం ముగిద్దాం. పాట ట్యూను కట్టింది తెలుసుకున్నారు కదా, అంటే అద్భుతమైనటువంటి ట్యూన్ కట్టారు ఆయన. ఇళయరాజా గారి పాటలు ఎన్నైనా సరే మనం ఏ పాట చూసినా ప్రతి పాటకి ఏదో ఒక మెస్పరైజన్ ఉంటుంది. మనిషిని ఆయన అలాగా తిప్పేస్తారనమాట, మనసుల్లోకి వెళ్ళిపోద్ది ఆ పాట, ఇళయరాజా గారి పాట అది. అలాగే కె విశ్వనాథ్ గారు అంటే దర్శకత్వం ఇంక చెప్పక్కర్లేదు. ఇక రచన, సంగీతం, డైరెక్షన్ మూడు వచ్చేసినాయి కదా. ఇక ఈ సినిమా ఎన్నో పురస్కారాలు పొందింది. ఉత్తమ డైరెక్షను, ఉత్తమ నటుడు, ఉత్తమ చిత్రంగా వచ్చింది. అయితే దీనికి ఒక రాగం ఉండాలి కదా. మనం పాట ఈ సూపర్ హిట్ అయినా సరే ఇందులో రాగాలు కూడా మనం చెప్తున్నాం. ఈ రాగం ఎందులో చేశారంటే ఈ ఇళయరాజా గారు మధ్యమావతి రాగంలో చేశారు. ఇది మధ్యమావతి రాగం అంటే అసలు ఎంత అద్భుతమైనటువంటి రాగం ఇది. ఈ రాగంలో చేశారు. ఈ సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ స్వాతి ముత్యంలోని పాట ఈరోజు మనం తీసుకున్నాం. రేపు మళ్ళీ ఈ సూపర్ హిట్ సాంగ్స్ చిత్రసీమకు మళ్ళీ ఒక మంచి పాటను తర్వాత ఎపిసోడ్లో తీసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.